హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో నేను ఈ మధ్యకాలంలో వీడియోలు ఏం చేయలేదు, కొంచెం వేరే వర్క్ బిజీ వల్ల కొంచెం బయటికి పోయేదంటే దానివల్ల చేయలేకపోయినా. సో అసలు మ్యాటర్ ఏంటంటే, నాకు ఏషియన్ పెయింట్ వాళ్ళు Asian paint master stroke నుంచి నాకు పార్సల్ పంపించారు. అది ఏందా అని కూడా నేను ఓపెన్ చేయలేదు. 4 డేస్ ఏమైతుంది వచ్చి వీడియో చేస్తూ ఓపెన్ చేద్దామని నేను కూడా ఓపెన్ చేయలేదు, అన్బాక్స్ చేయలేదు ఇప్పటిదాకా. సో అది ఏందా అని చెప్పేసి, ఎందుకంటే నేను నా వర్క్ గురించి ఈ వీడియోలలో ఈ ఛానల్లో ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన అదే కాబట్టి ఇది కూడా అందుకనే ఈ వీడియో పెడుతున్నా. అదేందో ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇదే ఆ పార్సల్ ఇదే. సో ఏందో కూడా నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేనంత ఏం పంపించాను అంటే మేబీ నేను అనుకుంటున్నా దానికి సంబంధించిన ఏషియన్ పెయింట్కి సంబంధించినవి అనుకుంటున్నా. ఓకే చూద్దాం. ఇది కాంట్రాక్టర్ కిట్. కాంట్రాక్టర్ కిట్ అంటే ఏందనుకుంటున్నానంటే మేబీ ఫస్ట్ యాడ్ లేకపోతే ఇంకేమన్నా, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేను. ఓపెన్ అయితే చేద్దాం. ఏముంటుందో ఏమో. కాంట్రాక్టర్ కిట్ అంటే ఏముంటుందబ్బా. ఓహో, shade cards. Okay, shade cards, shade cards. అచ్చచ్చా, బ్యాగా. ఓకే నైస్, బ్యాగా. ఓకే బాగుంది. ఓపెన్ చేసి చూద్దాం. Okay nice. Actually ఏంటంటే ఇలాంటి బ్యాగ్ నేను కొందామనుకున్నా ఒకటి, లక్కీలా బై లక్కీలా గిఫ్ట్ వచ్చింది. ఓకే నైస్, బాగుంది. నేను అనుకున్న బ్యాగే వచ్చింది. నేను అమెజాన్లో చూసిన ఇట్లాంటి బ్యాగ్ కావాలని చూసిన, కానీ అనుకోకుండా. Okay, Asian Paint shade cards and bag. కానీ నా లక్కీ ఏంటంటే ఇలాంటి బ్యాగే చూసిన ఒకటి హ్యాండ్కి వేసుకునే బ్యాగ్ ఇది, ఇదే కొందాం అనుకున్నా, బై లక్కీలా ఇదే వచ్చేసింది. Okay nice. ఇదే బ్యాగ్ కావాలనుకున్నా, ఇదే బ్యాగ్ కొందాం అనుకున్నా, సేమ్ ఇదే బ్యాగ్, డిట్టు ఇదే కలరు, ఇదే మొత్తం. సో లక్కీలీ ఏషియన్ పెయింట్ వాళ్ళు Asian paint master stroke నుంచి నాకు గిఫ్ట్గా పంపించారు. So thank you all, thank you Asian Paints master stroke.